కోదాడపట్టణం పబ్లిక్ క్లబ్ లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి క్రీడా సాహిత్య సాంస్కృతిక ఉత్సవ కార్యక్రమానికి హాజరైన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పౌర సరఫరాల శాఖ ఉత్తమ్ కుమార్ రెడ్డి నల్గొండ ఎంపీ కందుకూరు రఘువీర్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి కామెంట్స్ నేను కూడా రిటైల్ ఎంప్లాయీస్ మంత్రి ఉత్తమ్ పెన్షన్ విషయంలో ముఖ్యమంత్రితో పాటు సహచర మంత్రి దృష్టికి తీసుకెళ్తా గత ప్రభుత్వంలో పెన్షన్ కి ఉద్యోగులకు మొదటి తేదీని జీతాలు ఇస్తున్నాం యాభై ఏడు వేల ఉద్యోగులు భర్తీ చేస్తున్నా పదకొండు వేల టీచర్ల పోస్టులు భర్తీ చేయడం జరిగింది గత ప్రభుత్వంలో కుటుంబ జరిగింది అర్హత ఉన్న ప్రతి ఉద్యోగికి పదోన్నతులు కల్పించాం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ ప్రతి సమస్యలు పరిష్కరిస్తాం పెన్షన్ కుటుంబాలను అన్ని విధాలుగా ఆదుకుంటాం आपको काटे मेरा वारस फाट जाएगा मैं ही बोलती हूँ मैं नहीं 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 తర్వాత రాష్ట్ర వ్యవసాయ శాఖ ఈ సమావేశం మూడు రోజుల పాటు వాళ్ళు స్పోర్ట్స్ కక్షరల్ యాక్టివిటీస్ ఏర్పాటు చేసుకున్నారు మరి నన్ను జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తిమ్మలరావు గారిని గౌరవ పార్లమెంట్ సభ్యులు రవీరారెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఆహ్వానించారు కార్యక్రమం మాకు ఎంతో సంతోషం సంతృప్తి ఎంప్లాయీస్ మరి రిటైర్డ్ ఎంప్లాయీస్ పట్ల మా ప్రభుత్వానికి మరి ఎంతో ఆదరణ ప్రేమ ఆప్యాయత ఉంది ఎంప్లాయీ ఫ్రెండ్లీ గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీ ఫ్రెండ్లీ గవర్నమెంట్ గతంలో ఎల్లు లేని విధంగా మొదటి తారీఖున వాళ్ళకి జీతాలు అందుతున్నాయి పదేళ్ల పాటు పక్కన పెట్టిన ప్రమోషన్స్ ట్రాన్స్ఫర్స్ గుర్తు భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా గవర్నమెంట్లో టీచర్స్లో వేకెన్సీస్ ఉంటుంది కేవలం పదిహేను నెలల్లోనే యాభై ఏడు వేల వేకెన్సీస్ నింపాము అన్ని విధాలుగా ఎంప్లాయీస్కి రిటైర్డ్ ఎంప్లాయీస్కి వాళ్ళ సర్వీస్ కండిషన్స్లో వారి జీవితాల్లో వెలుగు ఇవ్వడానికి మా కాంగ్రెస్ కష్టపడుతుంది ముందుకు ఈ యొక్క మూడు రోజుల్లో ఇక్కడ ఉత్సవాల్లో ఈ ప్రారంభ కార్యక్రమం పాల్గొనడం నాకు ఎంతో సంతోషం మరి ఈ ప్రాంతంలో నేను వరుసగా ఏడు సార్లు గెలిసి ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు రిటైర్డ్ ఉద్యోగస్తులు మాకు ఎప్పుడూ ఎంతో సహకరించారు ఆప్యాయత ప్రేమ చూపించారు ఈ మొత్తం ప్రోగ్రాం వెనక కీలక క్రియాశీలక పాత్ర పోషించి చేస్తున్న పెద్దలు కూడా రావేళ్ల సీతారామయ్య గారికి నాకు ప్రత్యేక అభినందనలు నా శుభాకాంక్షలు తెలియజేస్తాను ఈరోజు రాష్ట్ర విశ్రాంతి ఉద్యోగస్తుల యొక్క క్రీడా సంరంభంతో పాటు సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలకి మూడు రోజులు పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహణ సీతారామయ్య గారి యొక్క ఆధ్వర్యంలో గోదాడ సంఘం సూర్యాపేట సంఘం తెలంగాణ సంఘ సభ్యులందరూ కూడా ఆనందోత్సవాలతో జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ వారు చేసినటువంటి సమాజానికి చేసినటువంటి సేవలకి అనుగుణంగా వాళ్ళ యొక్క కార్యక్రమంలో పాల్గొనలేనటువంటి తాపత్రయంతో నేను కార్యక్రమానికి వచ్చాను వాళ్ళు ఈ సమాజానికి చేసిన సేవలకి రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళ సమస్యలను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని కూడా చెప్పడం జరిగింది తప్పకుండా ఈ మూడు రోజుల కార్యక్రమం విజయవంతంగా జరగాలి వాళ్ళ యొక్క జీవితకాలం సుఖ సంతోషాలతో ఆనందమయంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుడి కోరుకుంటూ చాలా థ్యాంక్ యూ